హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన పానీపూరిని ఇంట్లోనే రెడీ చేసుకుందాము. అది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, సేమ్ బయట వచ్చినట్టుగానే మనం ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు. దానికి ఒకరోజు ముందుగానే అంటే నైట్ కొన్ని బఠానీలు అలానే తెల్ల శనగలు తీసుకున్నాను. వీటిని రెండుసార్లు కడిగి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగలు బఠానీని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకొని అందులో రెండు కట్ చేసుకున్న ఆలుగడ్డ పీసెస్ని కూడా వేసుకొని ఒక నాలుగు లేదా ఐదు విజిల్స్ వరకు పెట్టుకోవాలి. ఈలోపు మనము ఒక పేస్ట్ రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో కొద్దిగా కాడలతో సహా తీసుకున్న కొత్తిమీర, అలానే ఒక గుప్పడంత పుదీనా, అలానే కారానికి తగినన్ని పచ్చిమిర్చి కూడా తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో రెండు లేదా మూడు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పుదీనా కొత్తిమీరని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్, అలానే కాస్త chat మసాలా అండ్ అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీ స్పైసీనెస్ కానీ సాల్ట్ కానీ తగినంతగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. పానీ రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. చూసారు కదా, బఠానీను చోలే కూడా బాగా ఉడికిపోయింది. దీన్ని స్మాషర్ తోటి కాస్త మెత్తగా చేసుకోవాలి.
మరీ మెత్తగా చేసుకోవద్దండి, ఇలా బఠానీ మనకు కనిపించాలి. ఈ రకంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారము, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు chat మసాలా వేసుకున్నాను. మీకు ఇష్టమైతే ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలండి. చల్లగా అయితే ఇది గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇంకో మూకుడులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. మనకు మార్కెట్లో రెడీమేడ్గా పూరీస్ దొరుకుతాయండి, అవైనా తీసుకొచ్చుకోవచ్చు. లేదు అంటే ఇలా ప్యాకెట్స్లో అయినా దొరుకుతాయి. ఇవి ఒక ప్యాకెట్ తీసుకొచ్చుకున్నామంటే మనకి ఎప్పుడంటే అప్పుడు ఇంట్లోనే చేసుకోవచ్చు పూరీలని. వేడైన ఆయిల్లో ఈ పూరీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవే పొంగుతాయి. మనం తిప్పాల్సిన అవసరం కూడా లేదండి, అవే తిరుగుతాయి, పొంగి మంచిగా వస్తాయి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంతే అండి, చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.